ఒక పెద్ద మనిషి ఊళ్ళో పెళ్లి చేసేటట్టు కులం వారు అందరూ పడిపడి నవ్వారెట్టి ఒకే పెళ్ళి అంటే అందరూ నవ్వాలరా రా ఎడుస్తున్నారేమిటారు అంట ఎందుకంటే ఆయన చేసిన విధానం అలా ఉంది పిశున కొట్టువాడు పిశున కొట్టువాడు పెళ్లి చేస్తే కూతురికి ఎలా ఉంటుంది ఎవరికి రూపాయి ఇవ్వడం పైగా అందరికీ ఇస్తాను ఇస్తాను మరి పెళ్ళి అన్నాక బ్రాహ్మణులు పిలవాలి బాజా పిలవాలి పందిళ్ళు వేసే వాళ్ళని పిలవాలి పాకలేసే వాళ్ళని పిలవాలి వంట ఉండే వాళ్ళని పిలవాలి ఒడ్డించే వాళ్ళని పిలవాలి ఆడపడుచులని పిలవాలి వాళ్ళని పిలవాలి ఉన్నాయి ఇందులో ఇప్పుడు ఆడపడుచు హారతపళ్ళలో డబ్బులు అయిపోతే ఆడ ఆడపడుచు కూడా రాదు తమ్ముడు పెళ్ళికి కూడా నాకు వెయ్యి రూపాయలు ఎవరడుగుతుంది ఇదివరకంటే వెయ్యి ఇప్పుడు యాభై వేలు లక్షాను అంచేతను అంత డబ్బుమయమైన ప్రపంచంలో ఎవరు ఏదో కొంత ఆశిస్తారు సహజంగా తప్పు కూడా లేదు ఏం అంత కష్టపడి ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నప్పుడు ఊళ్ళో వాళ్ళు పది మంది పది కులాల వాళ్ళు పది ఆశిస్తారు పైగా భారతీయ సంస్కృతిలో ఇంట్లో పెళ్ళి అంటే ఊళ్ళో పది కుటుంబాలకి ఉపాధి కల్పన తాటాకులు తెచ్చేవాళ్ళు ఒకళ్ళు పందిళ్ళు వేసేవాళ్ళు ఒకళ్ళు స్తంభాలు నాటేవాళ్ళు ఒకళ్ళు మరి వెనక డేరాలన్నీ కట్టేవాళ్ళు ఒకళ్ళు వంట ఉండేవాళ్ళు సరుకులు తెచ్చేవాళ్ళు వండి వడ్డించేవాళ్ళు వెళ్ళి కూతురికి అలంకారం చేసేవాళ్ళు గోరింటాకు పెట్టేవాళ్ళు మండపం అలంకరించేవాళ్ళు ఎంతమంది ఉపాధి అండి కరెంటు విద్యుత్ బల్బులు బిగించేవాళ్ళు ఇప్పుడు కూడా చెప్పాలండి పూర్వమేనాంతి ఇప్పుడేనాంతి హిందువులకి పెళ్ళిళ్ళు కాస్త ఆర్భాటంగా ఎందుకు ఉంటాయంటే ఇతరులు అంటారు హిందువులకు ఆర్భాటం ఎక్కువ అంటారు కానీ ఇందులో ఉద్దేశం ఏంటంటే అది మన వాళ్ళు గ్రహించడం లాభ డబ్బు ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఆర్భాటంగా చేయాలి లేకపోతే వాళ్ళు డబ్బులు ఎలా తొరుగుతాయి కోట్లు కోట్లు సంపాదించిన వాడు ఒక వంద కోట్లు సంపాదించిన వాడు పది కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలి కొడుకైనా కుదిరికైనా ఆ ఆస్తి తరుగుతుంది పది మందికి మేలు జరుగుతుంది ఆ పది కోట్లు ప పంచాంగా చాలా మందికి కానీ మన కులంలో ఒకడు అలా చేసాడు కదా వంద కోట్లు ఉన్నవాడని పది లక్షలు కూడా దగ్గర లేని కూడా అలా చేస్తే ఎలాగా అక్కడ వస్తుంది తేడా సమాజం మనం ఒకే కులం కావడం వల్ల నీ ఆర్థికమైన స్తోమత నా స్తోమత చూసుకోవడం మానేసి నీ స్థాయిలో నేను పెళ్లి చేస్తుంటే అప్పులు పాలవుతాం అంచేత ఎప్పుడు ఈ ఖర్చుల విషయంలో మనం ఖర్చుల విషయం కదా ఏ విషయంలో ఇతరులతో పోలికి పనికిరాదు అలాగా ఒకడు డబ్బు ఉండి కూడా పిసిను కూడాతనంగా పెళ్లి చేసాడు ఇంక అందరూ ఇంకా మరి రకరకాలుగా ఏడుస్తారు ఒక డబ్బులు ఇవ్వలేదు అన్ని ఏడుపులతోనే సాగితే ఒకరెవరు ఆ వచ్చిన వాళ్ళు ఒళ్ళు మండి పద్యమారు అన్ని ఏడుపులేమన్నాయి పెళ్ళిళ్ళు లేవున్నారా ఇందులోనూ ఎవరు ఎందుకు ఏడుస్తున్నారట పెండ్లి पेनको कलकुने एड्वा भजा फजन्त्री लुपपु केड् वा हारतिरुकलगाडु बिड्डलु బిడ్డలు हेड्वा कुलिवाण्ड रन्द रुकुठिके एड्व हारतिरुकलगाडु बिड्डलु ने एड्व కట్టం ముగై గ్రామ పెద్ద మొగండని పెండ్లి కూతురు పిల్ల చిన్నదట్టను చూపే నిమిటే ఎడ్వా చాల్పుగా నిన్ని ఏడ్పుల సాగే పిండ్లి సరస తాళ్ళూరు లోపల పెరస మొగను నర్రపేరయ్య చేసే ఈయన ఆటే కాకాక కులము వారెల్ల పడి పడి కూడినవ్వా తాళ్ళూరులో నర్రపేరయని ఒక ఆయన ఉన్నట్టే ఎక్కడో తాళ్ళూరు ఉంది గ్రామం లేకపోవడమే అందులో నర్రపేరయని పూర్వం ఎవరో ఉండేవారు నర్ర ఇంటి పేరు అని పేరు ఆయన శుద్ధ పిసిని కొట్టువాడు వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళ వైభవాన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ అబ్బా పేరయ్య గారు ఇంటికి పెళ్ళిండి ఏ బ్రహ్మాండంగా చేస్తాడో మనకు పది రకాలు అని అనుకుని ఊళ్ళో బాజా జంతువుల దగ్గర నుంచి బ్రాహ్మణుల దగ్గర నుంచి అందరూ కూడా రకరకాలుగా ఏదో ఆశిస్తారు మరి పెద్దవాళ్ళు ఇంటో పెళ్ళి ఏదో కాస్త మొట్ట చెప్తారు దాంతో ఏదో మనం ఎలాగడుపుకోవచ్చు ఆ రోజులు అలాగే ఉండేవారు మరి సమాజం పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడి బతికారని ప్రభుత్వం మీద ఆధారపడి ఎవరూ బతకలేదు ఇవాళ అన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడతాం మనం ప్రతీది ప్రభుత్వం ఎందుకు చేయలేదు ప్రభుత్వం ఎందుకు చేయలేదు అందుకే వాళ్ళు కూడా అది చేస్తాం ఓటేయండి ఇది చేస్తాం ఓటేయండి అని ఓట్లు వేయించుకుంటున్నారు ఏం చేయట్లేదు నీతో నాకు ఏం నిమిత్తం లేదు నా బతుకు నేను బతగలేను నా ఇల్లు నేను కట్టుకోగలను నా తిండి నేను సంపాదన నా వ్యవసాయం నువ్వు జరగొట్టకుండా ఉండే చాలు అని ప్రభుత్వానికి చెప్పాలి మనం వాళ్ళు మనకి ఇచ్చేది ఏమిటంటే డబ్బులు ఉచితంగా ఇస్తే ఎన్ని సరిపోతాయి అలా ఆశించకూడదు ఆత్మాభిమానం కలిగిన భారతీయులుగా మన బతుకు మనం బతకాలి నీ నీ మీద నేను ఆధారపడిన పరుడు నా మీద నువ్వు ఆధారపడిన ఇద్దరు కలిసి ప్రభుత్వమే ఆధారపడద్దు అప్పుడే దోపిడీ ప్రభుత్వాలు తగ్గిపోతాయి అప్పుడు వాళ్ళు ఓటు వచ్చినప్పుడు సామాజిక ప్రయోజనాలు కొన్ని ఉంటాయి అందరికీ సంబంధించినవి తెలుగు భాష హిందూ ధర్మం ఆర్థికాభివృద్ధి సర్వసమానత్వం ఇవన్నీ అవి అడుగుతాం వాళ్ళకి ఖచ్చితంగా మీరు విజయమని మన వ్యక్తిగతమైన బతుకులకు వాళ్ళమే ఆధారపడుతూ ఉంటే అవి అడగడమే సరిపోతుంది మనకి వాళ్ళు కూడా చక్కగా సమయానికి విస్తామని చెప్తారు తర్వాత ఎగ్గొడుతున్నారు పూర్వం ఎలా ఆధారపడేవారు అంటే ఆధారపడిన వాళ్ళకి లభించకపోతే ఎలా ఏడిచేవారు చెప్పి ఇది చూస్తే అది అర్థమవుతుంది పెండ్లి పేరంట అండ్రు పెను రై పేరెంట్ వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళు వాళ్ళు అందరూ ఏం ఆశిస్తారు ఆ పలానా పెద్ద అయినటువంటి పెళ్ళండి రెడ్డి గారు ఇంటూ పెళ్ళి చౌదరి గారు ఇంటూ పెళ్ళి మనకి ఏదో పెడతారు అని పెద్ద పెద్ద పట్టుచేళ్ళు కంచి పట్టుచేలు ఆశించారు ఇదేమో అందరికీనేమో కదరగొడలే పదిహేడు రైకులు కొడు జీవురు మాళ్ళే అవి ముక్కు తులుసుకుంది కూడా సరిపోవు మరి వాళ్ళు ఏడవరా బాజా భజన్ త్రీలు పప్పు కేటు సన్నాయి బేడ వచ్చారు అక్కడ ఓ జగదేక రాయన అంటూ ఉంటున్నాడు పాటలు పాడుకుంటాం వాళ్ళని శుభ్రంగా వాయించేయండి వాయించేయండి తర్వాత ఇస్తామని ఏమీ లేదు వాయింపే మిగిలింది భోజనం పెట్టేవాళ్ళు డబ్బులు మాడపాకినట్టండి ముందు వాళ్ళ పాపం మధ్యాహ్నం ఒంటికంటే ఏదో అయింది పొద్దున్న నుంచి అలా పాపం అని కంట నాడాలు తెగిపోతూ ఉంటాయి కాస్త కాఫీ నీళ్ళు అయినా పోయిపోతే అలాగా ఏమైనా అడిగితే వస్తా వస్తాయి ఇంకో పాట వాయించండి ఇవి వచ్చేది ఆయాసం వస్తుంటాను అందుకని బాజా భజన్ స్త్రీలు పప్పు కేడ వచ్చేవాడికి డబ్బులు ఇస్తాడమా టీ నీళ్ళు కూడా ఏమట్లేదు ఇది ఎక్కడ కూడా మరి ఆ వాయించే వాళ్ళకి వాగేవాళ్ళకి కాస్త టీ పోయిపోతే ఎలాగ చలికాలంలో కాస్త టీ వేసవి కాయాలనో కాస్త శీతల పాన పోస్తే శుభ్రంగా ఒక గంట మా ఆడతాడు అందుకని వాళ్ళు అందుకు వెడుతున్నారు హారతిరు ఒకలాగా ఆడుబిడ్డలు ఉన్నాయి అంటే బాజాభజంత్రిలు పెళ్లి పేరంటే ఏడిచారంటే ఆశ్చర్యాలు ఎందుకంటే ఆయన ఆడపడుచులు ఉన్నారు వాళ్ళ కుటుంబంలో పుట్టిన అమ్మాయిలు వాళ్ళు వస్తే వాళ్ళకి హారతి ఇవ్వడం మాన హేడాను హారతపళ్ళం ఇస్తే పెళ్లి కొడుకు అందరూ పూర్వేమో నూట పదహారు వేసేవారు ఇప్పుడు వెయ్యి నూట పదహారు పదివేలు పదివేలు కూడా వేస్తున్నారు ఎవరు వస్తామందని బట్టి మరి ఆ వెయ్యి రూపాయలు ఆడపడుచు ఆశించదండి అంటే ఆయన కూతురు కూడా ఆయన ఇవ్వడం అనమాట పైగా ఆడబిడ్డలు ఆ రోజుల్లో ఎక్కువ మంది ఉండేవారు అంటే అన్నదమ్ముల పిల్లలు ఆయన కూతుళ్ళే కాదు ఆయన తమ్ముడు కూతుళ్ళు ఆయన తోడోళ్ళు గారి అమ్మాయిలు వీళ్ళంతా ఆడపడుచలే ఒక్క కొడుకు కనీసం ఏడెనిమిది మంది ఆ అమ్మాయిలు అక్క అక్కలు చెల్లెళ్ళు ఉండేవారు వాళ్ళు కూడా సరదాగా మా తమ్ముడు పెళ్ళి మా తమ్ముడు పెళ్ళిళ్ళు వచ్చేవాడు ఇంక అందులో అన్నదమ్ముల పిల్లలు సొంత తమ్ముడు తమ్ముడు అనే భేదం లేదు అందరూ వచ్చేవారు ఐకమత్యం అంటే అదే వాళ్ళు ఎవరికైనా రూపాయి ఇవ్వకుండా బొట్టెట్టుకోండి మీరు అందరూ సుఖంగా సుఖంగా ఉంటాం పది రూపాయలు ఇవ్వాలి కదా ఆ పంపిస్తున్నాడు ఎవరికి ఏమి ఇవ్వట్లేదు కూలి వాండ్రందరు కూే ఎడ్వా పందిళ్ళు వేసిన వాళ్ళు పాకలేసిన వాళ్ళు ఈ బలుబులు బిగించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి భోజనాలు లేవు ముందు అసలు ఈయన భోజనమే పట్టేది డబ్బులేమి వస్తాడరో బాబు వాళ్ళు ఏడుస్తున్నారు అల్లుడు అనాథయం సత్తమామలునే సంబంధానికి వెళ్ళినప్పుడు తెలియని విషయాలు కొన్ని తర్వాత తెలుస్తే పూర్వకాలం ఇలా ఉండేది వ్యవస్థ తప్పదు ఏదో పాపం దూర ప్రాంతం ఫోన్లు లేవు ఇప్పట్లాగా మనుషులు వెళ్ళేవారు ఆ వెళ్ళిన వాళ్ళు కొన్ని తెలుసుకునేవాళ్ళు కొన్ని మానేసేవాళ్ళు ఆ ఏదో గొప్పవాడు గొప్పవాడని ఇచ్చేశారు తిన తర్వాత తెలిసింది ఏమిటి అంటే అతను దత్తుట అసలు తల్లిదండ్రులు వాళ్ళు అని తెలిసింది అసలు తల్లిదండ్రులు కాకపోతే ఇప్పుడు ఆస్తి ఇస్తారో ఎవరో అనుమానం ఎందుకంటే చట్టం ప్రకారం కన్న కొడుకు ఉన్నటువంటి హక్కు దత్తుడికి ఉండదు కానీ ఏమో ఇస్తారా ఎవరు అందుకని ఈ పిల్లలు ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు అల్లుడనా అత ఏత్తమామలునేవా పెళ్లి ఇంకా అల్లువులు ఉందనగా ఈయన దత్తుట అనాథట ఎక్కడో దొరికేట తెచ్చుకున్నారా ఈ విషయాన్ని తెలిసి తెలిసి ఆనాథట పిల్లని ఆశిస్తారో ఎవరో తెర పిల్లని పెళ్ళి చేస్తున్నాం వాడు అడుకు తింటాడేమో అని వెళ్ళబాయి అప్పుడు తెలిసింది ఆ విషయం కట్నం ఒక ఈ గ్రామ కరణమేడ్వా ఈ సంబంధం కుదిరిచిన కరణం గారు ఆయన వచ్చేసి ఇంత పెద్ద సంబంధం కుదిరిచ అనాథ సంబంధం నా కట్నం నాకేమంటున్నాడు ఆయన మరి పెళ్ళి అయిపోతే మళ్ళీ ఎవడో బలకడేం కాదు పెళ్లి కాకముందే వసూలు చేసుకోవాలి లేకపోతే ఎవరు బలకడం ఇది ఎలా ఉండగా అసలు పెళ్లికూతురు కొడుకు వాళ్ళు కూడా ఏడుస్తున్నారు పెద్ద ఆ ఈ అట్వా కూతురికి పెళ్లికూతురికి పెళ్ళికొడుకు ఇరవై ఏళ్ళు తేడా ఉంది అప్పట్లో అలా చేసేవాడు అంత ముసలమ్మ కూడా ఇచ్చారు నా కానీ కూతురు ఎడుస్తున్నారు పైకి చెప్పుకోలేదు చిన్నపిల్ల ఆ రోజుల్లో చెప్పేసి స్వతంత్రాలు లేవు ఇప్పుడైతే ఆ గొడవలు లేదు పెళ్లి కాకముందే శుభ్రంగా ఏడానికి ముందు తండ్రికి పిలిచి అమ్మ నాన్న నేను ఒకరిని ప్రేమించానని చెప్పేస్తాను సరే ఒకరినే కదమ్మా సంతోషం ఇద్దరు ముగ్గురు కాదు అప్పుడు సరిపెట్టుకోస్తాం ఇది ముందు ముందు ఇద్దరు ముగ్గురిని ప్రేమించానన్నా మనం చేసేది ఏం లేదు ఇది గొప్ప అదృష్ట వ్యవస్థ ఇది అది పోయింది ఇది వచ్చిందిగా దీంట్లో అదృష్టాలు ఇవి ఏకమే కొచ్చాక చెప్తాను నేను ప్రేమించాను అదేదో ముందే ఏడవరు అప్పుడు అలా కాదు పాపం తల్లిదండ్రులు ఎలా చెప్తే ఏదో బాధపడేవారు అలాగే అందుకని ఇరవై ఏళ్ళు పద్మోగండి ముసులు మోగండి వచ్చేసి అని ఆ అమ్మాయి ఏడుతోంది పోనీ వీడైనా సంతోషించారు కదండి పిల్ల చిన్నదట్టం చూపేని మీటే పెద్ద మనిషి కానీ పిల్లలు చేశారు నేనేం చేసుకోవాలి ఈ పిల్లలు అని వాడు ఎడుపుతా ఏం చేసుకోకపోతే రెండేళ్ళు ఆగితే పనికొస్తుంది కదా వాడు ఆలోచన అది కదండి వాడు కూడా వాడది మొత్తం పెద్ద వ్యవహారం ఎలా ఉంటుందంటే మన జీవితాలకి ఉదాహరణ అండి ఈ పద్యం అసలు మనం ఎటువంటి అంటే అన్నీ సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి కెనుక్కుని ఎడుతూ ఉంటాం మనం అంతా బాగుంది ఇంట్లో శుభ్రంగా అందరూ ఆరోగ్యంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు మధ్యలో కరెంట్ పోయింది పోనీ ఏమిటి కరెంటు ఇవ్వటం దిక్కుమాలే కరెంటు పోవడమే ఎప్పుడూ పోవడమే ఇవ్వటం నేను టీవీ పెట్టేసరికే రాదు అండ్ ఈ కోయి ఉంది అందరికీ ఉంది ఇది నేను ఎప్పుడు పెట్టినా పోవడమే ఇది తలుచుకుని ఏడవడం ఉంది ఇది విచిత్రంగా ఉంటుంది అసలు నాకు ఒక్కసారే జరిగింది అస్తమానం జరగలేదే అంతా సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి తలుచుకుని ఏమీ లేకపోతే చూడండి ఏమిటో అప్పుడు ఐదు క్రితం ఏం చే ఐదు క్రితం కూడా ఇప్పుడు ఎందుకు అసలు ఇప్పుడు బాగానే ఉన్నాం కదా మన అసలు ఈ మనస్సులో ఉందండి ఇదంతా ఎప్పుడు దీనికి రాగద్వేషాలు ఏడుపులు పెడబబ్బలు గొడవలు కేకలు కావాలి ప్రశాంతంగా ఉండడం ఈ మనస్సుకి ఇష్టం లేదు అది ఈ పద్యంలో ఉన్నది ఎప్పుడు దేనికో దానికి ఎడుతూ ఉంటారు అంత లేకపోతే శుభ్రంగా సంబంధం కుదిరిన తర్వాత అలుడ అనాథాన్ని వీళ్ళే ఆడవడం ఏంటి పిల్ల చిన్నదాన్ని వాడేవడం ఏంటి మొగుడు పెద్దవాడని వీళ్ళే ముందు తెలియదు ఇవన్నీ చాల్పుగా నిన్నీ సాగే పెండ్లి తా విర సరస తాండూరులో పల్లె విరసముగను నర్రపేరయ్య చేసే ఈనాటి కాకా ఈనాటికి అక్కగా నర్రపేరయ్యే చేసే ఈనాటికి ఆకగా కులమువా రెల్ల పడి పడి కూడినవ్వా మొత్తం మీద వాళ్ళ కులం వాళ్ళు చేసేవాళ్ళు అవ్వజోడు పెళ్ళి అని అంతా నైవేట ఏడుపులు పెళ్లి పద్ధమని సరదాగా చెప్తూ ఉంటాను